పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన రాజా సాబ్ చిత్రం షూటింగ్ పూర్తయింది. ఈ చిత్రం హాలీవుడ్ స్థాయి క్లైమాక్స్తో ప్రేక్షకులను ఆకట్టుకోనుందని సమాచారం. 30 నిమిషాల పాటు సాగే ఈ క్లైమాక్స్ ప్రత్యేక ఆకర్షణ. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న తాజా చిత్రం రాజా సాబ్ చిత్ర షూటింగ్ వేగంగా కొనసాగుతోంది. మారుతి దర్శకత్వంలో, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమా హారర్ ఎంటర్టైనర్గా రూపొందుతోంది. ఈ చిత్రంలో ప్రభాస్ ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్ రోల్లో కనిపించనున్నట్లు సమాచారం. గత కొంతకాలంగా యాక్షన్ పాత్రలే ఎక్కువగా చేసిన ప్రభాస్ను ఇలా పూర్తి వినోదాత్మక పాత్రలో ఫ్యాన్స్ చూడబోతున్నారు. ఈ సినిమాలో వినోదంతో పాటు థ్రిల్లింగ్ అంశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ చిత్రానికి సంబంధించిన క్లైమాక్స్ పై భారీ అంచనాలు ఉన్నాయి. తాజా సమాచారం ప్రకారం ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ సన్నివేశాలు సుమారు 30 నిమిషాల పాటు ఉంటాయట. ఇందులో భారీ స్థాయిలో సీజీ వర్క్ ఉపయోగించబడిందని తెలుస్తోంది. ఈ చిత్రంలో క్లైమాక్స్ సన్నివేశాలు విజువల్ వండర్ అనిపించేలా, సినిమాకే హైలైట్గా నిలుస్తాయని అంటున్నారు. హాలీవుడ్ స్థాయికి దీటుగా ఉండే విధంగా క్లైమాక్స్ను క్లైమాక్స్ సన్నివేశాల విజువల్స్ రూపొందించినట్లు సమాచారం. ఈ క్లైమాక్స్ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటాయని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఇంత వినూత్న ప్రయత్నాన్ని తెలుగు పరిశ్రమలో ఇటీవలి కాలంలో చూడటం అరుదు. ప్రభాస్ అభిమానులు ఈ చిత్రం కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రాన్ని డిసెంబర్ 5న విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇక టీజర్ త్వరలో రిలీజ్ కానుంది. థ్రిల్లింగ్ విజువల్స్, వినోదం, హారర్ అంశాలు కలగలిపి ఉండే ఈ చిత్రం టాలీవుడ్లో ప్రత్యేకమైన మైలురాయిగా నిలవొచ్చని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద రాజా సాబ్ చిత్రం ప్రేక్షకులను అలరించే హారర్ ఎంటర్టైనర్గా నిలుస్తుందని భావిస్తున్నారు. హాలీవుడ్ స్థాయి క్లైమాక్స్ ప్రత్యేక ఆకర్షణ.